HUNDAI i10 Magna model 2008 top model. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి HUNDAI i10 Magna 1.2 top model petrol version ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, 100% non accident car అంటున్నారు. 95,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఓకేనా, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available అంటున్నారు. ఓకేనా, బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, చూడవచ్చు. ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే టాప్ మోడల్ అన్న, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పైన సన్ రూఫ్ కూడా ఉంది. బట్ పోతే సన్ రూఫ్ not working ఉంది. టైర్స్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా, 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 70% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందంటున్నారు. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ 1,55,000 అన్నారు. మనమైతే 1,32,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. ఓకేనా, 1,32,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని ఫైనల్ చేసుకోండి. ఓకేనా, కార్ అయితే టాప్ మోడల్ అన్న, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, బ్యాక్ వైఫర్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని ఫైనల్ చేసుకోండి. ఓకేనా, 1,32,500లో తగ్గింపు ఉంది. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, HUNDAI i10 Magna model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, 1,32,500 తగ్గింపు ఉంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కరీంనగర్ అన్న, కరీంనగర్లో ఉంది. కరీంనగర్లో కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం కంప్లీట్ చెక్ చేసుకోండి. టాప్ మోడల్ అన్న, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సన్ రూఫ్ ఉంటుంది. ఓకేనా, బ్యాక్ వైఫర్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, 70% టైర్స్ ఉన్నాయి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 1,50,000 అన్నారు, మనమైతే 1,32,500 పెడతాం. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది Telangana state Karimnagar location. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right right.